హాయ్ అండి, welcome to Amma Tassels. మన ఛానల్కి ఇంకా సబ్స్క్రైబ్ చేయలేదా? తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ అనేది ఇవ్వండి. వీడియో చూసినాక లైక్ చేయటం మర్చిపోకండి. అదేవిధంగా వీడియోని చూసినాక హైప్ కూడా చేయండి. వీడియో చూసినాక లైక్ చేయటము, అదేవిధంగా హైప్ చేయటము చేయండి. నేను ఈరోజు ఓల్డ్ శారీ రీయూజ్ చేయడాన్ని మరొకటి మీతో షేర్ చేసుకుంటున్నాను. మనం శారీని కట్ చేయకుండా రెండే రెండు నిమిషంలో డిజైనర్ కుషన్ అనేది చేసుకోవచ్చండి. ఫ్లవర్ షేప్లో వచ్చే డిజైనర్ కుషన్ అనేది ఈజీగా చేసుకోవచ్చు. ఒక శారీ తీసుకునేసి కట్ చేయకుండా పక్కన పెట్టేసుకునేసి కాటన్ క్లాత్ 2 లేయర్స్గా నీట్గా నేల మీద పరుచుకునేసి ఒక శారీకి సరిపోయేంత సర్కిల్ షేప్ ఉండే మెజర్మెంట్ ఉండే ప్లేట్ అనేది మనం ఒకటి తీసుకునేసి తర్వాత ఈ బ్లౌజ్ పీస్ మీద మనము పెట్టుకునేసి మార్కర్తో మార్క్ చేసుకునేసి లేదా చాక్ పీస్తో కానీ మనం మార్క్ చేసుకునేసి కత్తెరతో నీట్గా కట్ చేసుకోవాలండి. మన అమ్మ టాజిల్స్ ఛానల్లో ఇలాగా ఓల్డ్ శారీస్, తర్వాత చినిగిపోయిన శారీస్, బరువుగా ఉండే శారీస్ను మనము రీయూజ్ చేసుకునే ఐడియాస్ చాలా వరకు ఉన్నాయండి. తప్పకుండా మన ఛానల్కు సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ ఇస్తూ ఈ వీడియోస్ అన్నీ కూడా రీయూజ్ చేసుకోండి. మన అమ్మ టాజిల్స్ ఛానల్లో టాజిల్స్ కూడా fancy item tassels, trending tassels easy మెథడ్లో చాలా వరకు ఉన్నాయండి. అదేవిధంగా టాజిల్స్ ఇంట్రెస్ట్ ఉండే వాళ్ళు కూడా every Saturday evening 7 o'clock కూడా నేను క్లాసెస్ అనేది స్టార్ట్ చేశాను. ఆల్రెడీ 9 క్లాసెస్ అయిపోయాయి. ఇంట్రెస్ట్ ఉండేవాళ్ళు జాయిన్ అయ్యి తప్పకుండా మన ఛానల్కు సబ్స్క్రైబ్ చేసి అదేవిధంగా ఆ వీడియోస్ అన్నీ కూడా ఈజీగా మీరు చేసే విధంగా నేను చూపించాను. తప్పకుండా రీయూజ్ చేసుకోండి. ఇలాగా 2 లేయర్స్గా కట్ చేసుకున్న తర్వాత మనము ఈ సర్కిల్ షేప్ క్లాత్ని తీసుకునేసి యాంకర్ థ్రెడ్ మనము రన్నింగ్ స్టిచ్ అనేది కుట్టుకోవాలండి. యాంకర్ థ్రెడ్ నీడిల్కి తీసుకునేసి ఈ క్లాత్ను మనం రివర్స్ చేసుకునేసి యాంకర్ థ్రెడ్ నీడిల్కి తీసుకునేసి రన్నింగ్ స్టిచ్ అనేది మనం శారీని కట్ చేయకుండా పెడుతున్నాం కనుక గ్యాప్ అనేది వదులుకునేసి మొత్తము సర్కిల్ షేపు కుట్టుకునేసి చివరిలో ఒక 2 సార్లు ముడి వేసేసి కత్తెరతో నీట్గా కట్ చేసుకోవాలి. మనం గ్యాప్ అనేది వదులుకున్న దగ్గర నుండి కుషన్ కవర్ను రివర్స్ చేసుకోవాలి. తర్వాత కుషన్ కవర్ను మనం పక్కన పెట్టేసుకునేసి దానిపైన మనము డిజైన్ అనేది చేసేదానికి ఫ్లవర్ షేప్లో వచ్చేదానికి డిజైన్ చేస్తున్నానండి. ఇలాగా నేను ఆపోజిట్ కలర్లో తీసుకున్నాను. ఎప్పుడు కానీ మనం కుషన్ కవర్ అనేది మనము డార్క్ కలర్లో కానీ లైట్ కలర్లో కానీ తీసుకుంటే, మనం లైట్ కలర్లో తీసుకుంటే డార్క్ కలర్ డిజైన్ పెట్టుకోవాలి. డార్క్ కలర్లో కుషన్ అనేది చేసుకున్నామంటే లైట్ కలర్లో మనము క్లాత్ అని తీసుకుని దాన్ని డిజైన్ చేస్తేనే చాలా బాగా లుక్ వస్తుందండి. ఈ విధంగా నేను మెరూన్ కలర్ క్లాత్ అనేది తీసుకునేసి 3 ఇంచెస్ అనేది టేప్తో అనేది మెజర్ చేసేసి నేను మార్క్ చేసుకునేసి కత్తెరతో కట్ చేస్తున్నాను. ఇక్కడ నేను టేప్ చేసేది నేను చూపించలేదు. 3 ఇంచెస్ అనేది మనం టేప్తో మెజర్ చేసుకునేసి మనకు ఎన్ని పీసులు కావాలంటే అన్ని పీసులు మనం కట్ చేసుకోవచ్చండి.
ఈ విధంగా నేను ఒక 5 పీసెస్ లేదా 6 పీసెస్ అనేది కట్ చేసుకున్నాను. ఇలాగా కట్ చేసుకునేసి మనము చాలా ఈజీగా చేసుకోవచ్చండి. మనము రెండే రెండు నిమిషంలో ఇలాగా డిజైనర్ కుషన్స్ అనేది చాలా వరకు చేసుకోవచ్చు. తప్పకుండా ట్రై చేయండి. మన Amma Tassels ఛానల్లో ఓల్డ్ శారీస్ reuse ideas, అదేవిధంగా easy craft, rangoli, useful tips, daily tassels designs, daily అనేది మేకింగ్ వీడియోస్ ఇవన్నీ కూడా నేను పెడుతున్నాను. ఇంట్రెస్ట్ ఉండేవాళ్ళు నేర్చుకోండి. తప్పకుండా చూసిన తర్వాత లైక్ చేయటము, వీడియోను హైప్ చేయటము చేయండి. అదేవిధంగా మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ అనేది ఇవ్వండి. ఇలాగా కట్ చేసుకున్న పీసెస్ను నేను వీడియోలో చూపించిన విధంగా యాంకర్ థ్రెడ్ నీడిల్కి తీసుకునేసి మనము 3 ఇంచెస్ అనేది మనం లెంత్ పెట్టుకునేసి వెడల్పు అనేది పెట్టుకునేసి ఈ విధంగా కట్ చేసుకున్నాం కదండి. దానికి మధ్యలో మనము నీడిల్తో ఈ విధంగా రన్నింగ్ స్టిచ్ అనేది దూరం దూరంగా మనము ఫింగర్తో మనము ఈ విధంగా క్లాత్ను కుచ్చుకుంటూ నీడిల్కు ఈ విధంగా తీసుకుంటూ థ్రెడ్ అనేది మనము పైకి అనేది తీసుకున్నామంటే మనకు కుచ్చులాగా వస్తుంది. మొత్తము క్లాత్స్ అంటే మనం కట్ చేసుకునే పీసెస్ అన్నీ కూడా మళ్ళీ మళ్ళీ మనం జాయింట్ చేసి కుట్టే అవసరం లేదండి. ఇదే విధంగా కంటిన్యూగా మనము నీడిల్తో రన్నింగ్ స్టిచ్ అనేది దూరం దూరంగా కుట్టుకుంటూ నీడిల్ను పైకి తీసుకున్నామంటే మనకు కుచ్చులాగా వస్తుంది. ఈ విధంగా కుచ్చులాగా వచ్చిన తర్వాత మనం మొత్తం కూడా కుట్టేసుకునేసి ఒక 2 సార్లు ముడి వేసేసి పక్కన అనేది పెట్టేసుకోవాలి. తర్వాత మనం కుషన్ కవర్ను ఆల్రెడీ రెడీ చేసుకున్నాం కదండి. దాంట్లో శారీని కట్ చేయకుండా మనం పెట్టేసుకునేసి ఆ గ్యాప్ను కూడా మనము 2 లేయర్స్గా మనము ఇలాగా నేను వీడియోలో చూపించిన విధంగా మడుచుకుంటూ ఒక చేతితో పట్టుకునేసి యాంకర్ థ్రెడ్ నీడిల్కు తీసుకునేసి ఇక్కడ కూడా మనము మీడియంగా రన్నింగ్ స్టిచ్ అనేది కుట్టేసుకుంటే సరిపోతుందండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు. తప్పకుండా ట్రై చేయండి. ఇలాంటి ఒక శారీతో చేసుకునే కుషన్ అయితే ఫ్లవర్ కుషన్ మనకు సోఫాలోకి ఒక 3 కుషన్స్ అయితే సరిపోతుంది. అదేవిధంగా చైర్స్లోకి అయితే ఒక 2 అయినా కూడా చాలండి. సోఫాలోకి 2 కుషన్స్ మనము ఒక శారీతో కుట్టుకున్నామంటే మనం కార్నర్లో పెట్టుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఎప్పుడు కానీ కుషన్ అనేది డార్క్ కలర్లో తీసుకుంటే లైట్ కలర్లో డిజైన్ చేసుకోవాలి. లైట్ కలర్లో కుషన్ చేసుకుంటే మనం డార్క్ కలర్లో డిజైన్ అనేది కుట్టుకుంటేనే చాలా బాగా లుక్ వస్తుంది. తప్పకుండా ట్రై చేయండి. నేను ఇక్కడ వీడియోలో చూపించిన విధంగా మీడియంగా రన్నింగ్ స్టిచ్ అనేది కుట్టేసుకునేసి చివరిలో ఒక 2 సార్లు ముడి అనేది వేసేసి మనం థ్రెడ్ను కట్ చేసేసుకోవాలండి. కట్ చేసుకున్న తర్వాత మనము ఆపోజిట్ కలర్లో ఉండేదాన్ని ఈ విధంగా మనము కుట్టాం కదండి. ఈ క్లాత్ను తీసుకునేసి మనము ఏ విధంగా ఫ్లవర్ షేప్లో సెట్ చేసుకోవాలో నేను చూపిస్తున్నాను చూడండి. సర్కిల్ షేప్ కుషన్కు మనకు ఇట్లా రౌండ్గా ఈ విధంగా క్లాత్ను మనం పెట్టుకుంటూ తర్వాత రౌండ్గా పెట్టిన తర్వాత మధ్యలో గ్యాప్ను కూడా ఇదే విధంగా మనము రౌండ్గా సెట్ చేసుకోవాలండి. సర్కిల్ షేప్లో ఇలాగా సెట్ చేసుకోవాలి. నేను ఇక్కడ దీన్ని క్లాత్ను కుట్టే అవసరం లేకుండా నేను గ్లూ గన్ను తీసుకునేసి ఆ గ్లూ గన్తోనే నేను ఇక్కడ మనము గ్లూ అనేది అప్లై చేసుకుంటూ మనము కుట్టిన క్లాత్ను అంటే శారీకి ఆపోజిట్ కలర్లో, అంటే కుషన్కు ఆపోజిట్ కలర్లో మనం మెరూన్ కలర్ తీసుకునేసి ఈ విధంగా కుట్టాం కదండి. దాన్ని కూడా మనము గ్లూ గన్ను మనం గ్లూను అప్లై చేసుకుంటూ ఈ విధంగా సర్కిల్ షేప్ కుషన్కు రౌండ్గా తర్వాత మధ్యలో మనము స్టిక్ చేసుకోవాలండి. ఇలాగ చాలా ఈజీగా చేసుకోవచ్చు. నేను ఇక్కడ వీడియోలో చూపిస్తున్నాను చూడండి. ఇలాగా మనము మొదట సర్కిల్ షేపు ఉండే కుషన్కు మొదట మనము చుట్టూ కూడా సర్కిల్ షేప్ అంతా కూడా మనము గ్లూ అనేది అప్లై చేసుకుంటూ మనము స్టిక్ చేసుకోవాలి. తర్వాత మిడిల్లో సర్కిల్ షేప్ అనేది గ్లూ అప్లై చేసి స్టిక్ చేసుకోవాలండి. మనము వాష్ చేసినా కూడా అది ఊడిపోదండి. ఎందుకంటే గ్లూ గన్నులో ఉండి మనము గ్లూ గన్తో అప్లై చేయడం వలన ఆ గ్లూ అనేది చాలా స్టిక్గా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇంకా మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేయని వాళ్ళంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ ఇస్తూ వీడియోస్ అన్నీ కూడా రీయూజ్ చేసుకోండి. ఈ విధంగా మనము నేను ఇక్కడ వీడియోలో చూపించిన విధంగా గ్లూని అనేది అప్లై చేసుకుంటూ మనము క్లాత్ కుట్టిన దాన్ని మనం ఈ విధంగా స్టిక్ చేసుకోవాలి. ఫైనల్ లుక్ ఇలా వచ్చిందండి. ఈ విధంగా ఉంటుంది. మనం వాష్ చేసినా కూడా బాగుంటుంది. నేను సోఫాలో పెట్టి చూపిస్తున్నాను చూడండి. తప్పకుండా ట్రై చేయండి. మన ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, హైప్ చేయండి. Thank you very much.